Ys Sharmila కుమారుడి వివాహం నిశ్చయమైంది. ఫిబ్రవరి పదిహేడున రాజారెడ్డి, అట్లూరి ప్రియా వివాహం జరగనుంది. వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఈ నెల పద్దెనిమిదిన Hyderabad లో నిర్వహించాలని నిర్ణయించారు. ఇందుకోసం నిశ్చితార్థంతో పాటుగా వివాహం, ఆ తర్వాత Hyderabad లో ఏర్పాటు చేసిన రిసెప్షన్ ఆహ్వానాలను ఇప్పటికే షర్మిల పలువురు ప్రముఖులకు అందించారు. హాజరు కావాలని ఆహ్వానించారు. తన అన్న సీఎం Jagan ను కలిసి రావాలని కోరారు. ఇందుకు Jagan అంగీకరించినట్లు స్వయంగా షర్మిల వెల్లడించారు. ఇప్పుడు ఎంగేజ్మెంట్, వివాహం అనంతరం నిర్వహించే రిసెప్షన్ ఆహ్వాన పత్రికలు వైరల్ అవుతున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన రాజారెడ్డి ప్రియా ఎంగేజ్మెంట్ Hyderabad లోని గండిపేటలో ఉన్న గోల్కొండ రిసార్ట్స్లో జరగనుంది. ఈ ఎంగేజ్మెంట్కు సీఎం Jagan హాజరవుతారని సమాచారం. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో పాటుగా రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. Telangana సీఎం రేవంత్తో పాటుగా తెలుగుదేశం అధినేత Chandrababuను షర్మిల ఆహ్వానించారు. రాజకీయాలకు అతీతంగా ఈ ఆహ్వానాలను చూడాలని Chandrababuతో భేటీ అనంతరం షర్మిల పేర్కొన్నారు. ఈ ఎంగేజ్మెంట్కు లోకేష్ హాజరవుతారని తెలుస్తోంది. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా పలువురు ప్రముఖులు ఈ నిశ్చితార్థంకు వస్తున్నట్లు షర్మిల సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇక ఫిబ్రవరి పదిహేడున జోధాపూర్లో రాజారెడ్డి ప్రియా వివాహం జరగనుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగున Hyderabad లో పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ను ఏర్పాటు చేశారు. Hyderabad లోని శంషాబాద్ ఫోర్ట్ గ్రాండ్లో ఈ రిసెప్షన్కు నిర్ణయించారు. ఈ రిసెప్షన్కు పెద్ద సంఖ్యలో రాజకీయ ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే రాజారెడ్డి ప్రియా ఎంగేజ్మెంట్ వివాహ ఆహ్వాన పత్రికలు వైరల్ అవుతున్నాయి. వైఎస్ఆర్ మరణం తర్వాత ఆ కుటుంబంలో జరుగుతున్న తొలి శుభకార్యం కావడంతో రాజకీయాలకు అతీతంగా ఈ వేడుక జరగనుంది. ఎన్నికల వేళ కావడంతో రాజకీయంగానూ ఈ వేడుకపైన ఆసక్తి నెలకొంది.